రైతు సోదరులకు నమస్తే. ఈరోజు మనం వచ్చేసి కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కొత్త కొండపూర్ అనే గ్రామంలో ఇక్కడ గొర్రెల ఫామ్ మెయింటైన్ చేస్తున్నా. అంటే వాళ్ళ కుల వృత్తి పరంగానే గొర్రెల ఫామ్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు చాలా మంది ఫార్మ్స్ అని చెప్పేసి ఆ రకాలు చాలా రకాల బ్రీడ్స్ వచ్చినాయి. ఈ బ్రీడ్స్ కాకుండా లోకల్ గొర్రెలను పెంచితే ఏ విధంగా ఉంటది, ఇప్పుడు వచ్చే కొత్త ఫార్మ్స్ కు రిలేటెడ్ గా ఏం సమాధానం చెప్తాడు, అలాగే తను ఫీడ్ ఏమి ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే మనకు పొలాలు కూడా ఎక్కువ అయిపోయి గడ్డి కూడా దొరకట్లేదు చాలా వరకు. తను ఏమన్నా కొత్త రకమైన ఏదన్నా బ్రీడ్ వాడుతా ఉన్నాడా దానా లెక్క అనే విషయాలు మనం అంకుష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న మీరు గొర్రెలు ఈ గొర్రెలను పెంపకం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్న?
పది సంవత్సరాలు అయితే
పది సంవత్సరాలు అవుతుంది. అంటే పది సంవత్సరాలు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని గొర్రెలు ఉన్నాయి మన దగ్గర?
ఉండే మూడు వందలు కానీ అమ్మేసిన.
అమ్మేసిన. అంటే ఎందుకు, ఏ పర్పస్ అమ్మేయాల్సి వచ్చిందన్న?
మాత లేక తిరగడానికి జాగాలు లేవు, అన్ని చేనులు అయిపోయినాయి.
మేత లేకనే, జాగలేవు, చేనులు అయిపోయినాయి.
ఈ మనుషులు కూడా ఎవరు దొరుకుతలేడు, గడ్డి తెచ్చడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక వంద ఉంచు నూరు వంద ఉంచుకున్నా.
వంద ఉంచుకో. ప్రస్తుతం అయితే ఇప్పుడు మన దగ్గర వంద గొర్రెలు ఉన్నాయి.
వంద వంద గొర్రెలు ఉన్నాయి లోకల్ గొర్రెలు.
వంద గొర్రెలు ఉంచుకుంటే ఎంతమంది మనుషులు పడతారు అన్న? అంటే కాయడానికి మామూలుగా మీకు ఇద్దరు మనుషులు సరిపోతారు.
ఇద్దరు మనుషులు సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఇద్దరు మనుషులకు ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న రేట్ల ప్రకారం చూసుకుంటే మనిషికి పన్నెండు వేలు ఏందైతే ఎవరు బయటకు వెళ్తలేరు.
లేదు,
అది ఈ వంద గొర్రెల మీద ఇద్దరు మనుషులను పెట్టుకొని చేస్తే మీకు వర్కౌట్ అవుతుందా?
అది మనం ఓన్గా చేసుకున్నాం కాబట్టి వర్కౌట్ అవుతుంది.
అంటే మీరు ఓన్గా మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి
ఓన్గా మెయింటైన్ చేసుకున్నాం కాబట్టి అది ఏం కాదు.
ఏమవుతుంది,
అదే పార్లర్లో జీతాలు పెట్టి ఎలా చేయాలంటే వెళ్ళదు, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు మీరు గడ్డి సరిపోక గొర్రెలు అమ్ముకున్నాం అని చెప్పేసి చెప్పారు కదా.
గడ్డి సరిపోకనే అమ్ముకున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఈ వంద గొర్రెలకు ఏమన్నా దాన వేరే దాన వాడుతా ఉన్నారా?
ఇప్పుడు కందిపొడి తెప్పించిన,
కందిపొట్టు తెప్పించారు. ఇది మన కామారెడ్డి నుంచి కందిపొట్టు తెప్పించారు.
అదే మన కామరేడ్ నుంచి కందిపొడి తెప్పించిన.
మనం ఇంతకు ముందు కందిపొట్టు గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ కందిపొట్టు తెప్పించుకున్నది కూడా అన్నే, తను బాగున్నది అంటేనే ఇక్కడికి వచ్చి వీడియో తీయడం జరిగింది. వాళ్ళకన్నా అవసరం ఉంటే వీడియో కింద కూడా మనకు నెంబరు ఉంటది, ఆ నెంబర్ కు ఫోన్ చేస్తే మీకు పూర్తి వివరాలు చెప్తారు. ఓన్లీ కందిపొట్టే వాడుతా ఉన్నారా లేకపోతే ఇంకేదైనా వేరే దాని ఏదైనా వాడతారా?
ఇప్పుడు వరకు అయితే కందిపొట్టు ఒక ఒక పూట పోసి పొద్దున సాయంత్రం పోసి ఇడిచి పెడతా బయటకు.
ఒక పూట కందిపొట్టు వేసి బయటికి ఇడిచి పెడతాను,
ఏమన్నా ఖాళీ ప్లేస్లు ఏమైనా ఉంటే అట్లా దింపుకొచ్చి మళ్ళీ తోలేసి
తింపుకొచ్చి. కందిపొట్టుతో ఉపయోగం ఉన్నదా అన్న తింటే?
ఉన్నది తింటే అలవాటు అలవాటు కావాలి, గ్రోత్ పెరుగుతుంది.
అంటే ఎలాంటి ఉపయోగాలు గ్రోత్ జరుగుతుంది
దానికి కొంచెం మనం కూడా కొంచెం ఆకలి అయితే కారం దాన్ని తింటాం కదా, అవి కూడా అంతే, కొంచెం ఆకలి అయితే తింటాయి.
అంతే. ఎంత కొంచెం ప్రోటీన్ అదే
ఎక్కడే ఇక్కడే దొరకలేదు కదా, దొరకక వాటికి కూడా ఇబ్బంది పెట్టాడు ఎందుకని డబ్బులు పోతే పోయని అని తెప్పించిన.
తెప్పించారు. అంటే మీకు మీకు ఎంత పడ్డది అన్న కేజీ వచ్చేసి?
కేజీ ఆరున్నర,
కేజీ ఆరున్నర. మీరు ఎన్ని ఎంత తీసుకున్నారు ఈ వంద గొర్రెల పేరు మీద? మీరు ఎన్ని టన్నులు తీసుకున్నారు?
ఐదు టన్నులు ఐదు టన్నులు తీసుకున్నాం.
ఐదు టన్నులు తీసుకున్నారు. ఐదు టన్నులు ఈ వంద గొర్రెలకు ఎన్ని రోజుల వరకు మీద వస్తుంది?
సో మనం ఆడుకోవచ్చు, ఆరు నెలలు ఆడుకోవచ్చు, మూడు నెలలు వాడుకోవచ్చు, సంవత్సరం వాడుకోవచ్చు.
ఒక గొర్రెకు మనం ఎంత వేస్తే బెనిఫిట్ ఉంటుంది అన్న ఈ కందిపొట్టు?
గొర్రె ఒక కిలోన్నర రెండు కిలోలు తింటే ఏం కాదు,
అంటే ఈ కందిపొట్టు తినడం వలన పుర్రు కొట్టడం కానీ
పురుగు కొట్టేదానికి. మనం చేనులో విడిచి పెడతాం కదా, చేనుల పంట పోతాం కదా, వాళ్ళు గడ్డి మందు కొట్టిపోయేది.
అది పోయి మేసే మనకు తెలియదు కదా, ఈ ఆలస్యం గురించి మనకే తెలుస్తుంది. తెలియక మనం పోయి నీళ్ళ పెడితే ఆ గడ్డి మేస, ఆ మందు పెట్టిన గడ్డి మేస్తుంది, అలా పురుగు మందు చల్లిపోయేది, దాంతో ఎఫెక్ట్ అయ్యి పురుగు కొడతాయి, పురుగు కొడతాయి, చచ్చిపోతే కూడా చచ్చిపోవచ్చు.
పురుగు పడతాయి, చచ్చిపోవచ్చు.
దానికి మనం వాళ్ళ వాళ్ళ మనం ఏమో ఏమడుగుతాం.
ఏం అడగలేము.
మొన్న వేసాక మొన్న వానకాలం వరద వచ్చినాక ఎలకల మందు పెట్టిర్రు రోడ్ల పంటి, అవి తిరుగుతున్నాయి కదా మనం అనుకున్నాం. అవి తిరుగుడు కాదు, ఆ ఎలకల మంది తిన్నాయి, నీరు పడ్డాయి. ఒక ఎనిమిది గొర్రెలు నీరు పడ్డాయి.
నీ లాగా నిలబడ్డాయి.
ఎనిమిది గొర్రెలు నీరు పడితే మళ్ళా గ్లూకోజ్లు పెట్టి ఆ మందు ఈ డాక్టర్లు పిలిపించి మందులు పెట్టినాక రెండు గొర్రెలు చనిపోయినాయి. ఇక కాలమే ఆరు గొర్రెలు సెట్ అయినాయి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి అయితే మనం ప్రస్తుతం మన పల్లెటూర్లలో లోకల్ గొర్రెలే.
లోకల్ గొర్రెలు
ఈ సంవత్సరానికి ఎన్ని ఈతలు ఈనుతుందన్న?
ఒకటి రెండు అవుతుంది, ఒకటి కొన్ని రెండు అవుతాయి, కొన్ని ఒకటి అవుతుంది.
ఒకటి. ఇప్పుడు ఒక గొర్రె ఈనిన పిల్ల మనం సపోజ్ ఒక వన్ మంత్ పిల్ల తీసుకుంటే అది హీట్కు రావడానికి ఎంత టైం పట్టొచ్చు అన్న మన లోకల్ గొర్రెలు కాబట్టి?
పిల్ల ఒకటి ఎనిమిది నెలలు అవుతుంది, ఒకటేమో మూడు నెలలకు వస్తుంది.
మూడు నెలలకు వస్తుంది.
ఏదో ఒకటి వస్తుంది, బాగా రావు. వంద గొర్రెలు పది గొర్రెలు వస్తాయి కావచ్చు.
ఇప్పుడు మీరు ఒక రెండు మూడు వందలు అంటే రెండు వందల గొర్రెలు తీసేసారు, రెండు వందల వరకు తీసేసారు.
తీసేసి తీసేసిన
అంటే మనకి ఇప్పుడు బేసిక్గా మార్కెట్లో చూసుకుంటే రేట్లు కొంచెం హైలనే ఉన్నాయి.
ఆయిల్లో
మీకు ఎంత రేటు వరకు పోయిందన్న మార్కెట్లో? ఎంత రేటు
మనం పదిన్నర పదకొండున్నర అమ్మినాం.
ఒకటి ఒక గొర్రె వచ్చేసి పదకొండున్నర అమ్మేసి.
పదకొండున్నర అమ్మేసినాం. ఇక పిల్లలేమో ఎనిమిదిన్నర తొమ్మిది అమ్మేసినాం.
చాలా మంది ఇప్పుడు ఫార్మ్స్ పెడతా ఉన్నారన్న, అంటే కొత్త కొత్త రకాల బ్రీడ్స్ వచ్చినాయి, చూడనీకి వీటి లెక్కనే ఉంటాయి, కానీ మనం తిని చూస్తే గానీ దాని మాంసం తెలియదు.
ఫార్మ్స్ తెలియదు తెలియదు అంతే.
అంటే దీనికి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటది అని చెప్పేసి మామూలుగా బయట మనం ఎందుకంటే లోకల్ గొర్రెలు కాబట్టి తట్టుకుంటది,
దీనికి తట్టుకుంటది తట్టుకుంటది కానీ ఇప్పుడు మనకు పత్తి చేనులు ఉన్నాయి కదా, అలా పోతే ఏమున్నది, ఆ పత్తికి మొత్తం ఆకుల పండి పచ్చదోమ ఉంటది, పెయిన్ ఉంటది.
పచ్చగా ఉంటది.
అది తినేసరికి దగ్గులేస్తుంది, పురుగు కొడుతుంది, ఆ దుబ్బ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ బీమారు స్టార్ట్ అవుతుంది. ఆ పత్తి చేనులో కూడా అన్న కూడా కొనిస్తలేము ఇక. అది అవసరం లేదని తెగ కంది పొడి తెప్పించుకున్నా,
అంటే మాక్సిమం పత్తిలో మేపకుండా ఉంటేనే బెటర్.
బెటర్.
మనం ఒకవేళ పత్తిలో మోపి మేపిన తర్వాత అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు దానికి ఏమన్నారు?
మళ్ళా వ్యాక్సిన్ వాడాలి,
ఏం వ్యాక్సిన్ అన్నా ఏమన్నా పేరు గుర్తున్నా?
ఫస్ట్ టైం వాడాలి. ఏది P P R
P P R vaccine compulsory P P R vaccine ఫస్ట్ వాడాల్సింది.
first time వాడాలి. పన్నెండు పదకొండు నెలలు పన్నెండు నెలలు పన్నెండు పన్నెండు నెలలు వాడాలి.
ఇంకా అవి కాకుండా ఇది వస్తే తిరగదు, దీనికి మనం సేఫ్టీ తీసుకోవాల్సిందే అన్నది ఏదన్నా ఉంటుంది అన్న? ఇంకా
అన్ని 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 రోగాలకు మందులు ఉన్నాయి, కానీ తెలియదు.
మందులున్నాయి అన్ని రోగాలకు తెలియదు,
తెలియక ఆడిచ్చింది మనం పట్టుకొస్తాం,
వాడు ఇచ్చింది మనం పట్టుకొస్తాం. అంటే దాని గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత తెచ్చుకొని వాడాలంటావు.
వాడాలి. మనం ఈ మంది ఇవ్వంటే ఈ మంది ఇస్తాడు, మనకి ఇట్లా గొర్రె వండుతుంది తక్కువ అవుతుంది అని మనం పోతాం కదా, ఇక ఈ సూది అయిపో అంటాడు.
అంతే.
ఈ సూది వేసినాక ఏమవుతుంది, అది తక్కువ కాదు, ఇది చావదు, అది లేవు, అది
లేదు, ఆయన ఏది ఇచ్చిండో కూడా మనకు అర్థం కాదు.
మనకు అర్థం కాదు. అయితే మనం అది ఇట్లా మరి అవుతుంది, మరి ఏం చేయాలి, దీనికి ఏం మందు వాడాలి అనేది దానికి అనుభవం కావాలి.
ఇప్పుడు అనుభవం
అనుభవం లేని కూడా పని చేస్తే కూడా వేస్టే.
వేస్ట్.
ఎందుకంటే పాములు పెడుతుర్రు, ఓ గవర్నమెంట్ బ్యాంకు లోన్ ఇస్తున్నాయి, పెడుతుర్రు.
మళ్ళీ తక్కువ రేట్లు అమ్మేస్తారు రోగాలు రాగానే.
రోగాలు రాగానే
తక్కువ రేట్లు అమ్మేసే వరకు వీళ్ళు లాస్ అవుతుంది రైతు. ఈ కొనే వాళ్ళు ఏమంటారు, కస్టమర్లు ఏమంటారు, అక్కడ అగ్గు అమ్ముతుండు, మీ దగ్గర ఇంత రేట్ ఎందుకు అని అట్లా కూడా మార్కెట్ డౌన్ అయిపోతుంది.
ఇంత రేట్ ఎందుకు ఇప్పుడు ఒక పిల్ల మనం పుట్టిన కాడ నుంచి వెళ్ళి లెక్క పెట్టుకుంటే ఒక మనం మీరు అమ్మాలన్నా కానీ ఒక పదిహేను కేజీలు పదహారు కేజీలు రావాలి, దాని వెయిట్ గెయిన్ కావాలి కదా.
రేట్ కావాలి
ఆ వెయిట్ కావడానికి ఇప్పుడు అంటే వన్ మంత్ నుంచి మొదలు పెట్టుకుంటే మనకు ఒక పదిహేను కిలోల వెయిట్ రావాలంటే ఎంత టైం పడుతుంది?
మనకు. పదిహేను కిలో రేట్ రావాలంటే గొర్రెకు పాలు ఉండాలి, మనం పిల్లకు మంచిగా అరుచుకోవాలి.
పిల్లకు మంచిగా అరుచుకోవాలి అంటే
పిల్లకు మంచిగా అరుచుకుంటే పన్నెండు కిలోలు రావచ్చు, పది కిలోలు రావచ్చు మూడు నెలల వరకు.
మూడు నెలల వరకు. ఒక పదిహేను కిలోలు రావాలంటే
పదిహేను కిలోలు కావాలంటే టైం, గొర్రెకు పాలు లేకపోతే రాదు, అది రాదు.
కూరకు పాలు లేకపోతే రాదు. అంటే మినిమం ఒక ఎయిట్ మంత్స్ పడుతుందా మనం?
ఐదు మంత్ పడుతుంది కానీ అది పెరగదు, అంతే ఉంటుంది. అది
అంటే గొర్రె అంటే తల్లి మంచిగా ఉంటేనే పిల్ల, అంటే మనం మెయిన్ తల్లిని మంచిగా చూసుకోవాల్సి ఉంటుంది, మంచిగా ఉండాలి.
పిల్ల యాక్టివ్ ఉంటుంది, తల్లి పాలు మంచిగా ఉండాలి.
మీరు ఇప్పుడు అంటే ఒక పది సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తా ఉన్నారంటే మీకు చాలా రకాల బ్రీడ్స్ అనేటివి తెలిసి ఉంటాయి పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఫామ్ పెట్టుకోవాలి, ఫామ్ పెట్టుకోదలుచుకుంటే ఏదన్నా మీరు ఏది నుంచి వెళ్ళి ఏదన్నా ఎట్లా పెట్టుకుంటే మంచి
కొత్తగా ఫామ్ పెట్టుకోవాలంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై గొర్రెల వరకు ఫస్ట్ పెట్టుకోవాలి. ఒక్కసారి నేను రెండు వందలు పెడతా, మూడు వందలు పెడతా, ఒక్కసారి లేచిపోవాలి, పెద్ద పైసలు రావాలి, సంపాదించాలంటే వాళ్ళు సంపాదించలేడు, కష్టం అవుతుంది.
కష్టం అయితే
ఎందుకంటే నీకు అనుభవం లేదు కదా. అనుభవం ఉంటేనేమో నువ్వు రెండు వందలు పెట్టినా మూడు వందలు పెట్టినా ఏం కాదు, దాన్ని ఏ గొర్రె మెత్తలేదు ఏది మెత్తలేదు అని చూడొచ్చు.
ఏం చూడొచ్చు,
అనుభవం లేనప్పుడు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై గొర్రెల వరకు స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి,
స్టార్ట్ చేసి వాటికి పిల్లలు పుడతాయి కదా, పొట్టేళ్ళు అమ్మేసుకోవాలి, వాటికి పుట్టిన దూడలు ఉంచుకోవాలి.
దూడలు ఉంచుకోవాలి. అంటే దాన్నే బ్రీడింగ్ పర్పస్ రొటేషన్ చేసుకుంటా ఉండాలి, చేసుకోవాలి.
ఉంచుకుంటే దాన్నే బ్రీడింగ్ పరిపరిశ్రమ చేసుకోవాలి.
అట్లా
చేసుకుంటే అప్పుడు లాభదాయాలు పొందొచ్చు.
లోకల్ గొర్రెలతోని మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇప్పుడు మనం బ్రీడర్స్ ఇప్పుడు
బ్రీడర్స్ ఉంటాయి, అది సంవత్సరానికి రెండు ఈతలు ఈనుతుంది అంటారు, తొందరగా ఎదుగుతుంది అని అంటారు.
రెండు ఈతలు ఎంత తొందరగా అవుతుంది నేను కూడా
కానీ మళ్ళీ మార్కెట్లో దానికి వాల్యూ తక్కువ ఉంటుంది.
వాల్యూ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక వంద గొర్రెలను మనం మెయింటైన్ చేయాలంటే మనకు ఒక నెల ఖర్చు ఎంత వస్తుంది?
వంద గొర్రెలు అంటే ఇప్పుడు ఒక మనిషికి పెట్టాలంటే పదిహేను వేలు అడుగుతుంది, ఇద్దరు మనుషులు కావాలి, ముప్పై వేలు అలాగైతాయి.
ఇద్దరు మనుషులు ముప్పై వేలు.
ఇట్లా మనం కందిపొట్టు తెప్పించుకుంటే ఒక కంది పొట్టు కానీ శనగ పొట్టు కానీ పల్లి పొట్టు కానీ ఏ తెప్పించుకున్నా ఒక యాభై వేలు దాకా అవుతాయి.
ఓకే, యాభై వేలు అంటే ఆరు నెలల వరకు యాభై వేలు అంటే ఆరు నెలల వరకు యాభై వేలు అంటే సరే నెలకు ఒక పదివేలు వేసుకున్నా ఎక్స్పెరిమెంట్గా నలభై వేల రూపాయల ఖర్చు అయితే వస్తుంది వంద గొర్రెలకు, మందులు కాకుండా.
ఒక ఆరు నెలల ఆరు నెలల వరకు యాభై వేలు అవుతాయి. పదివేలు వేసుకున్నారు, నలభై వేల రూపాయలకు మందులు కాకుండా.
మందులు కాకుండా మందులు డైలీ రెగ్యులర్గా అంటే మనం నెల నెల వేసేటివి కూడా ఉంటాయి కదా కొన్ని వాడాల్సిన నెల నెల అట్లా మనం పెట్టుకోవాలి.
ఆ నెల నెలకు నట్ల మందు పెట్టుకోవచ్చు. నెల పదిహేను రోజులకు రెండు నెలలకు ఒకసారి పెట్టుకోవాలి.
అవి ఎంత ఖర్చు వస్తుంది
అవి వంద గొర్రెలు ఉంటే ఐదు వేలు రావచ్చు నెలకు, నెల కాదు రెండు నెలలకు.
నెలకు? రెండు నెలలకు ఐదు వేలు.
మీకు నట్టల మందు ఇంకేమన్నా కలుపుకొని ఉంటే టానిక్లో కలుపుకొని ఉంటాయి కదా.
నట్ల మందు. ఈ కాలుష్యానికి సంబంధించి ఏమైనా వాడతారా అన్న? కాలు గట్టి
కాల్షియం మన గొర్రెలు ఈంతాయి కదా దసరా ముందర, దసరా అవతల కొన్ని ఈంతాయి, దసరా వెళ్ళినాక కొన్ని ఈంతాయి. అవి ఈనిన తర్వాత పదిహేను రోజులు అయిపోయింది, అప్పుడు కాల్షియం తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు.
కాలుష్యం తీసుకొని పెట్టుకోవచ్చు.
ఒక యాభై గొర్రెలు ఇన్ని అనుకో, ఒక ఐదు లీటర్లు తీసుకొచ్చుకొని ఒక మూడు రోజులు పెడితే అయిపోతుంది,
అంటే మొత్తం మీద అయితే ఒక యాభై వేల రూపాయలుగా ఖర్చు అయితే వస్తుంది మామూలుగా మనం మంత్లీ మెయింటైన్ చేసుకోవాలంటే.
వస్తుంది.
అది కూడా మనం చూసుకుంటా ఉంటే ఇంకా చూసుకుంటే
అది మనం చూసుకుంటే, అది మన ఇంట్లో లేని జీతాలకు అప్పచెప్తే కూడా వేస్టే.
ఇంకా ఇట్లాంటి మనం ఫార్మ్స్ మెయింటైన్ చేసుకొని కొత్త ఎవరన్నా గొర్రెలు తెచ్చుకొని పెంచుకున్నా కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎంతైనా మాక్సిమం పల్లెటూర్ల పైన పెంచుకుంటా ఉంటారు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం తొందరగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్న?
పెంచుకుంటా ఉంటాం. లేకపోతే అనుభవం ఉందన్నా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఒక ముప్పై గొర్రెలు, ముప్పై ఇరవై ఐదు ముప్పై గొర్రెలు పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టుకున్న తర్వాత మనకు దాంతోనే డెవలప్మెంట్ చేసుకోవాలి. చేసుకొని హోటల్లో అమ్మేసుకోవాలి, దూడలు ఉంచుకోవాలి. రైతు భూమిలో పోయినప్పుడు గడ్డి మందు కొడుతారు, సింబడ తల్లుతారు, మందు కొడుతారు వాళ్ళకు. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే నీళ్లు తాగనియద్దు పొలంలో, గడ్డిలో ఓట్ల పండి మేనేయద్దు. మనం చూడ మనకు తెలియదు కదా, మనం కొట్టుకొని పోతే ఎంత దూరం అంటే అంత దూరం అది మేసే. అయ్యో ఏమైంది నా గొర్రె కంటే అది చెప్తా మనకు ఖరాబ్ అయిపోతుంది, మనమే ఖరాబ్ అయిపోతాం, దాని పానం పోతుంది, మనం నష్టపోతాం.